Doctor engineer coaching centre sir. మా దగ్గర మొత్తం మూడు బ్యాచెస్ ఉంటాయి సార్. ఒక బ్యాచ్ లో 10th పిల్లల్ని తీసుకుంటాం సార్, ఇంకో బ్యాచ్ లో ఫిఫ్త్ పిల్లల్ని తీసుకుంటాం సార్, ఇంకో బ్యాచ్ లో ఇప్పుడు పుట్టిన పిల్లలు తీసుకుంటాం సార్. మీ పిల్లలకి depression, anxiety, diarrhoea, fever, viral fever, dementia, Alzheimer, stroke, heart attack అన్ని తీసుకొచ్చే బాధ్యత మాది సార్. రోజుకు ఒక టెస్ట్ పెడతాం సార్. పొద్దున్న ఒక టెస్ట్ ఉంటుంది సార్, మధ్యాహ్నం ఒక టెస్ట్ ఉంటుంది సార్, సాయంత్రం ఒక టెస్ట్ ఉంటుంది సార్. అదంతా కాకుండా క్యుములేటివ్ టెస్ట్ అని వీక్లీ ఒకటి ఉంటుంది సార్. టెస్ట్ల రిజల్ట్లన్నీ పెద్ద పెద్ద పేపర్లో ప్రింట్ చేసి గోడ మీద అతికిస్తాం సార్. పిల్లలు వాళ్ళ మార్కులు వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుని కుంగి కుచించుకుపోతారు సార్. మీ పిల్లలకి 10th లో వచ్చిన మార్కులు బట్టి ఎంపీఎల్, కేపీఎల్, డిపిఎల్ అని సెక్షన్ లో డివైడ్ చేస్తాం సార్. అంటే శుద్ధపప్పు మొహాలందరూ ఒక సెక్షన్ లో ఉంటారు సార్. కాస్త పర్లేదు అనుకున్న వాళ్ళని ఒక సెక్షన్ లో పెడతాం సార్. బాగా చదువుకున్న వాళ్ళని ఒక సెక్షన్ లో పెడతాం సార్. అందరికంటే ఎక్కువ ఇంట్రెస్ట్ మేము బాగా చదువుకున్న వాళ్ళ మీద పెడతాం సార్. వాళ్ళ నుంచి ర్యాంకులు తెప్పిస్తాం సార్. కావాలంటే వాళ్ళ క్వశ్చన్ పేపర్లు కూడా ఇచ్చేస్తాం సార్. ఈ మిగిలిన రెండు బ్యాచ్లు బక్రే కాళ్ళు సార్. వాళ్ళని మేము ఉంచేది జస్ట్ డబ్బుల కోసం సార్. మాకు ర్యాంకులు రాకపోయినా మేము ర్యాంకులు కొనేస్తాం సార్. 1 1 1 1 1 2 2 3 4 5 5 5 5 10 10 10 10 10 అని యాడ్లు ఇస్తాం సార్. సాటర్డేలు సండేలు లాంటి కాన్సెప్ట్లు మా దగ్గర ఉండవు సార్. మేము కట్టే బిల్డింగ్లలో ఎక్కడి నుంచి